Hello, welcome back to Sahanya YouTube channel. So ఈరోజైతే మేమైతే cleaning అయితే స్టార్ట్ చేసాము. శ్రావణ మాసం వస్తుంది కదా, సో మేమైతే ముందు రోజే cleaning అయితే స్టార్ట్ చేసాము. రాకముందే, శ్రావణ మాసం రాకముందే cleaning అయితే స్టార్ట్ చేసాము. నేను ఈ వ్లాగ్ పెట్టేసరికి శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది. cleaning అంటే అనిల్ ఉన్న రోజే నేను చేసుకుంటాను, ఎందుకంటే చాలా కష్టమైపోతుంది ఒక్కదానికి. సో అందుకనే అనిల్కి వెడ్నెస్డే హాలిడే కాబట్టి సో అదే రోజు మేమైతే cleaning అయితే పెట్టుకున్నాము. పిల్లలు ఉన్న ఇంట్లో ఎంత చెత్త ఉంటుందో అసలు చెప్పనవసరం లేదు. మనం క్లీన్ చేసిన నెక్స్ట్ డేనే వాళ్ళు అన్నీ పడేస్తూ ఉంటారు. సో అదైతే రొటీన్ లైఫ్ అలా సాగిపోతూ ఉంటుంది. ఇప్పుడు సోఫానంతా వ్యాక్యూమ్ చేశాడు. సోఫా సందులలో ఉంటుంది కదా, అక్కడంతా వాళ్ళు తిన్న అన్నీ పడేశారు. సో అంతా ఎంత వెళ్ళిందో, చాలా వరకు చెత్త వెళ్ళింది. సో అవంతా క్లీన్ చేసాము. ఆ తర్వాత నేనైతే ఇది cleaning అయితే టూ డేస్ పెట్టుకున్నాము. ఫస్ట్ డే అయితే మొత్తం ఇల్లు దులిపేసి కడిగేసుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ డే నేను ఇలా డ్రాలన్నీ సదిరేసుకున్నాను. సో ఫస్ట్ డే అయితే నేను cleaning cleaning లో మొత్తం దులపడం అండ్ ఇల్లంతా కడగడం అండ్ కిచెన్లో ట్రాలీ ఉంటుంది కదా, సో కిచెన్ ట్రాలీస్ అన్నీ తోమేసుకొని ఆ గిన్నెలన్నీ కడిగేసుకున్నాను, ప్లేట్స్ అన్నీ ఆ రోజు చేసేసుకున్నాను. సో నెక్స్ట్ డే నేనైతే ఇలా డ్రాలలో ఉన్న డ్రా డ్రాస్లలో డ్రెస్సింగ్ టేబుల్ డ్రాలో కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ అన్నీ సర్దేసుకున్నాను. అండ్ టీవీ యూనిట్ కాడ ఉంటాయి కదా డ్రాస్, అక్కడైతే పిల్లలు చాలా వరకు చెత్త వేస్తారు. ఆ డ్రాలో ఉన్నవి లేనివి అన్నీ తెచ్చి అదే డ్రాలో వేసేస్తారు. సో ఇప్పుడు అవన్నీ అయితే cleaning చేసేసుకున్నాను. ఈ cleaning లో భాగంగా పిల్లల మందులు ఉంటాయి కదా, టానిక్లు కానీ అవి అయితే స్టాక్ పెట్టేసుకుంటాను నేను ఎప్పటికీ. పారాసిటమాల్ టానిక్ కానీ ఇవన్నీ అయితే కోల్డ్ కానీ అండ్ కాఫీ కానీ ఇలా అన్నీ అయితే పెట్ పెట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఏమయ్యో తెలియదు కదా, సో అందుకే అయితే స్టాక్లో అయితే పెట్టుకుంటాను. బట్ ఈసారి అయితే అన్నీ క్లియర్ చేశాను, ఎందుకంటే దాదాపు ఆల్మోస్ట్ అన్ని టానిక్లు అయితే అయిపోయాయి. సో అందుకే అన్నీ క్లియర్ చేశాను, అన్నీ పడేసాను. అండ్ నెక్స్ట్ అయితే నేను ఇలా డబ్బాలన్నీ స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, స్టీల్ డబ్బాలు, మన కారం ఉప్పు డబ్బాలు, గ్లాస్ జార్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే తోమేసుకున్నాను. నెక్స్ట్ డే ఇదంతా పెట్టుకున్నాను. ముందు రోజు మనం దులిపేటప్పుడు కానీ ఇవన్నీ కడిగేటప్పుడు కానీ కిచెన్ ట్రాలీ కడిగేటప్పుడు కానీ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే అలా షూట్ చేస్తూ పని చేయడం అంటే చాలా లేట్ అవుతుందని నేను అసలు షూట్ అస్సలు చేయలేదు. సో బట్ నేనైతే ఫ్రిడ్జ్లోవి కూడా అన్ని పార్ట్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను, ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకున్నాను. సో అవి అది కూడా షూట్ చేయలేకపోయాను. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel. Thank you, bye.